నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. విశాఖపట్నంలో యోగా డే పరిపూర్ణమైన తర్వాత, పూర్తయిపోయిన తర్వాత, ప్రపంచ రికార్డును సాధించిన తర్వాత, అంతకు ముందు రోజు కూడా గిరిజన బాలికలు కానీ విద్యార్థులు కానీ దగ్గర దగ్గర 22కు పైగా రికార్డులు సాధించారు. ఇందులో కొన్ని కొన్ని గిన్నీస్ బుక్ అవార్డ్స్ ఉన్నాయి, కొన్ని వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ఉన్నాయి. సహజంగా గిన్నీస్ బుక్ ఆఫ్ అవార్డ్స్ కానీ వరల్డ్ బుక్ ఆఫ్ అవార్డ్స్ కానీ నమోదులకు సంబంధించి ఖర్చు చాలా అవుతుంది. ఇదొక అంశం. అయితే యోగా డే ముగిసిన వెంటనే అక్కడ మ్యాట్ల కోసం, ఇతరత్ర సామగ్రి కోసం సామాన్యులు కొట్టుకున్నారని భారీ ఎత్తున వీడియోలు చిత్రీకరించి ప్రసారం చేశారు. ఇది సహజ సిద్ధమైన మానవ మధ్యతరగతి జీవన స్థితి. అది ఏదన్నా అనుకోండి, ఒక వస్తువు మనం వాడిన తర్వాత మనకి ప్రభుత్వం మనకు ఒక వస్తువు మనకి ఇచ్చిన తర్వాత దాన్ని తీసుకుని వెళ్ళాలనే ఆలోచన చాలామందికి ఉంటుంది. ఎందుకంటే ఆ మ్యాట్లు ఏమి మళ్ళీ మేము తిరిగి తీసుకుంటాం అని అనలేరు. కాబట్టి ఎవరి మ్యాట్ వాళ్ళు తీసుకోవటానికి ప్రయత్నం చేశారు. ఒక రకంగా యోగాలో పాల్గొనటం వాళ్ళందరికీ కొత్త. మళ్ళీ ఇంటికెళ్ళి మ్యాట్ తీసుకొని ప్రాక్టీస్ చేయాలనుకున్నారేమో, లేదా ఆ మ్యాట్ ఇంకో రకంగా ఉపయోగపడుద్ది అనుకున్నారేమో. కానీ దాన్ని రసాభాస చేసి మొత్తం కార్యక్రమం ఫెయిల్యూర్ అయిందనే భావన కలిగించే రీతిలో కొన్ని మాధ్యమాలు వ్యవహరించడం అంత బాగాలేదు. నేను వాళ్ళనేమి విమర్శించను. కానీ అక్కడ మ్యాట్లు కానీ లేదా అక్కడ ఉన్నటువంటి ఇతరత్ర వస్తువులు కానీ కార్యక్రమం అయిపోగానే అక్కడ యోగా అభ్యాసులకు అప్పచెప్పాలనే నిబంధన లేకపోతే అందుకోసం నియమించినటువంటి వాలంటీర్లు వాటిని తీసుకోవటం లేదా ఎవరికైనా ఇవ్వటం వాళ్ళ వృత్తి ధర్మం. కార్యక్రమం అయిపోయింది, ముఖ్యమంత్రి గారు వెళ్ళిపోతున్నారు, లోకేష్ గారు వెళ్ళిపోతున్నారు, కాబట్టి వాళ్ళ దృష్టిలో పడాలి, ఫోటోలు దిగాలి, ఇదే తప్ప అధికార యంత్రాంగంలో వాలంటీర్లుగా వచ్చినటువంటి వాళ్ళు ఎవరు బాధ్యత వహించలా. ఇటువంటి చిన్న చిన్న పొరపాట్లని భూతద్దంలో చూపించటం కూడా అంత మంచిది కాదు. సరే, యోగాకు సంబంధించి ఆరోగ్యపరంగా కొన్ని మేళ్ళు ఉన్నాయి. అలాగే ఇక్కడ మతపరమైనటువంటి నినాదాలు చేయించడం కూడా ఆక్షేపణీయమే. సరే, ఏదేమైనప్పటికీ యోగా ఒంటికి మంచిదే. ప్రతి చిన్న లోపాన్ని భూతద్దంలో చూపొద్దు.